హాయ్ అండి, Teluginti atha kodalu ruchulu స్వాగతం అండి. చానాళ్ళ తర్వాత ఈ అల్లరి మధ్యలో ఏదో చిన్న వీడియో తీస్తున్నామండి. అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఇది ఆవపిండి అండి. మూడు వందల గ్రాములు ఉంటాయండి ఆవాలు. ఇలాగా
పొడి చేశారండి మా అత్తమ్మ.
పొడి చేసానండి. ఇదిగోండి మెంతులు. మెంతులు కూడా దోరగా ఏపి నూట యాభై గ్రాములు అండి. అసలు నేను మెంతి ఆవకాయ కానీ మెంతి మాకాయ కానీ పడదాం అనుకున్నానండి. మళ్ళీ మా ఆవకాయ పచ్చడే కలిపేయండి అని అన్ ఇప్పుడు ఇదిగోండి ఆవపిండి, మెంతిపిండి, అలాగే ఒక యాభై గ్రాములకి తక్కువే మెంతులు, ఏపేసిన మెంతులు ఏమండి. ఇగో ఎల్లుల్లిపాయలు, పావు కేజీ ఎల్లుల్లిపాయలు ఒలిసేనండి. ఎక్కువ ఉంటే బాగుంటాయి కదండి ఆవకాయ పచ్చడిలో, అందుకని అయిగోండి ఒలిసాను. ఈ కొంచెం మిక్సీ పట్టి వేస్తాను. ఇదిగోండి కారం. నేను కొలతలు చెప్పట్లేదని అనుకోకండి, నేను ఉజ్జాయింపునే కలిపేస్తున్నాను. ఈ ముక్కలు చూసారా, ఈ కరెక్ట్గా పాతిక కాయలండి, సువర్ణరేఖ చెట్టు కాయలు కోసుకొచ్చి ఇచ్చాడు అబ్బాయి పొద్దున్న. వీటిని ఏం చేశానంటే శుభ్రంగా కడిగేసి ఓ నిమిషం అలాగే ఎండలో పెట్టాం కాయలు. ఆరిపోయిన తర్వాత ముక్కలు కోసేసింది మా కోడలు, ఎండలో పోసింది. ఎందుకు పోసింది అంటారేమో, ఈ కొంచెం చెమ్మ ఉంటుంది కదండి మనకి, ఎక్కువ రోజులు అసలు సువర్ణరేఖ నిలవ ఆగదు. ప్రస్తుతానికి బాగానే ఉంటుంది కానీ నిలవ అయ్యే కొద్ది ముక్క మెత్తబడిపోద్ది. అందుకని కాసేపు ఆరబెట్టామనుకోండి, పచ్చిదనం ఈ వాటర్ ఉంటుంది కదా అది పోతుందని ఆరబెట్టాం. కారం ఉజ్జాయింపున వేసేసుకోవచ్చండి. ఇప్పుడు నేను నూట యాభై గ్రాములు మెంతులు, అలాగే మూడు వందల గ్రాములు ఆవాలు వేసాను. అలాగే ఈ కారం కూడా పావు కేజీ కారం పడుతుందండి. పావు కేజీ కారం అంటే కారం ఎక్కువ తూగుతుంది కదా మనకి, అలాగనమాట. నాకు ఉజ్జాయింపే నా కొలత అండి, బాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కాయ కూడా కొంచెం పులుపు ఉంటుందండి ఇది. అదిగోండి పావు కేజీ కారానికి పైన వేసాను. ఇప్పుడు కొంచెం మనం ఇంక ఇందులో వేయవలసింది ఏంటంటే ఆ ఎల్లుల్లిపాయలు కొంచెం ఒక తిప్పు తిప్పుకుని వేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు అబ్బా పట్టుకుపోయాడండి, ఆడు సైకిల్ వేసుకుని తిరుగుతూ ఉంటాడండి. మేము ఏం చేస్తున్నామో అవి మాకు అవసరం అయినప్పుడు అవి పట్టుకుపోతాడండి. అది ఉప్పు పట్టుకుపోయాడండి,
సైకిల్ తో అమ్మ పండు అదిగోండి ఆ సైకిల్ మీద ఇప్పుడు దాన్ని మోసుకుని వస్తున్నారు అనమాట.
మోసుకుని వస్తాడు. ఇటు నుంచి పట్టుకెళ్ళిపోతాడండి, అటు నుంచి ఆ డబ్బా మోసుకుని వస్తాడు అనమాట దాని మీద.
మాకు ఐస్ క్రీములు వద్దు బాబు, మేము ఐస్ క్రీములు తినం, మాకు వద్దు ఐస్ క్రీములు.
దా ఉప్పు డబ్బా ఇయ్యమ్మా దేవాంశ్. ఇక వీటితో పడలేకేనండి వీడియోలు చేయట్లేదండి. చాలా అసలు ఆ గందరగోళం సృష్టిస్తాడనమాట. ఇది టాటా ఉప్పు అండి, సాల్ట్. అసలు నేను ఇంక ఉప్పు ఎండబెట్టక్కర్లేకుండా టాటా సాల్ట్ చాలా బాగుంటుందండి.
అదిగోండి ఉప్పు. ఇప్పుడు కారం అయ్యి వేస్తున్నాం కదా, అందులో సగం అంటే ఎల్లుల్లిపాయ ముద్ద ఆడి గోళ్ళలో పడి ఇందులో వేసేసాను నేను. ఇగోండి అన్నీ కలిపేసుకున్నాం కదా, మెంతిపిండి, ఆవపిండి, మెంతులు, ఎల్లుల్లిపాయలు, ఎల్లుల్లిపాయ ముద్ద, కారం, ఉప్పు కలిపేసుకున్నాం. ఇంకా పచ్చడి ఎత్తి పెట్టుకోవటం. కమ్మటి వాసన వస్తుందండి,
చూసారు చూసారండి మా వాడు అక్కడికి వెళ్ళి పైపు వదిలేస్తున్నాడు.
వదిలేస్తాడు అది. అది ఇగోండి ముక్కలు, ఇది పొడి,
పైపు కట్టవే
పొడి ముక్కలు పైపు కట్టేసి వెళ్ళి చేయి శుభ్రం కడుక్కో. ఇంకా ఉంది అంటుకుంది, కడుగు కడుగు కడుగు. తీస్తాను, మూడో రోజున తీస్తాను. మొన్న పట్టానండి పది కాయలు ఇచ్చాడు ఆ అబ్బాయే, వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు ఉంటే అయ్యేమో పట్టాను, అయిపోయింది, తినేసి ఆవకాయ పచ్చడి.
పండుగ పైపు కడతావా?
ఇప్పుడు ఈ పాతిక కాయలు, ఇవి కరెక్ట్గా పాతిక కాయలు. నిలవ అయితే ఎక్కువ నిలవ పట్టనండి, ఎందుకంటే అనవసరం పాడైపోతాయి. ఇదివరకులాగా ఉండట్లేదు ఇప్పుడు. నా చిన్నతనంలో సంవత్సరానికి సరిపడా ఒకేలా ఉండేది టేస్ట్, ఇప్పుడు ఉండట్లేదు, ఎందుకో మరి తెలీదు. అన్నీ కల్తీలు కల్తీలు కల్తీలు.
అదిగోండి చూసారండి.
చెమ్మ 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 ముక్కలా.
చెయ్యి శుభ్రంగా తుడుచుకో. ఇదిగో నా చెంగుకు తుడుచుకో, బాగా తుడువు. ఎద్దుగా నాకు అలా తొలుపుని మొక్కలు ఇలా వేసేసుకోవాలి అత్తమ్మా.
ఇలా నూనెలో ముంచేసి ఇలాగ ఇందులోను కలిపేసుకుని వేసేసుకో. నూనెలో ముంచే వేయాలి, మరి ఒక కాయ రెండు కాయలు అనుకో అక్కర్లేదు, కానీ లేకపోతే ఇలాగే వేయాలి. ఇందులో వెయ్యి, నూనెలో వెయ్యి. ఓకే, పక్కకుండు, మళ్ళీ అడిగినప్పుడు ఎద్దుగాని నూనె ఉంచో, అలా ఇటు కూర్చో, ఎద్దుగాని ఇక్కడ రా.
నాన్నమ్మ పక్కకి వెళ్ళి కూర్చో.
అది తీస్తానులే నేను, ఈ ఎద్దుగా నాకు చేయి శుభ్రంగా తుడుచుకో, బాగా తుడుచుకో. తోటి మాకు పెద్ద కొలువండి, అసలు ఏ పని చేసుకునేవాడండి, అన్నిటికీ అడ్డం వచ్చేస్తాడు వీడు.
ఆయన గారే చెయ్యాలండి.
అన్నీ ఆయన చేసేయాలండి, ఏసీ ఆయన వెయ్యాలి, ఫ్యాన్ ఆయన వెయ్యాలి, ఇలా అనుకుంటాడు. కరెంటు తోటి పిల్లలు జాగ్రత్తగా ఉండాలి కదా అని మాకు భయం. అస్సలు ఎండండి. నా గారమే కొంచెం ఎక్కువ అనుకోండి, నన్ను తిడతారు వీళ్ళు, మీ వల్లే అంటారు. మరి ఏం చేయనండి చెప్పండి. ఏదో అసలు కన్నా వడ్డీ ముద్దు అంటారు కదా, అలాగా కొడుతుంటే ప్రాణం ఒప్పదు నాకు. నేను కొట్టలేను, ఎవరోళ్ళు కొట్టినా తిట్టినా నాకు ఇష్టం ఉండదు.
నేను భరింతాను, నువ్వు నోరు పెట్టి అరుస్తాను అంతే. వేసే ముక్కలు ఇందులో ఇంకా ఇయ్యి, నెమ్మదిగా ఇయ్యి, నా మీద పడుతుంది.
అదేండి మా వాడు వరుస. పండు హాయ్ చెప్పు. హాయ్
చిబ్బో సిగ్గేస్తుంది. హాయ్ అని చెప్పాలి. హాయ్ అండి, ఫోన్ చేసారా అండి అని అడగాలి.
చెప్పు.
భోజన్నారా అండి, అక్కలందరూ ఇంటికాడ ఉన్నారా, అన్నయ్యలు అక్కలోను
ఇంటికాడ లేరా?
ఇంటికాడ లేరా?
ఎక్కడికి వెళ్ళారు?
ఉంటారు, సెలవులు కదా, ఇంటికాడ ఉంటారు. ఇలా వెయ్యాలి. ఇదిగోండి కలిపేసుకుని ఎత్తి పెట్టేసుకున్నాం. కొంచెం వేరుశనగ నూనె అలాగా పైన జల్లేసి వదిలేస్తే అండి, పులుపు మూలనే చక్కగా ఊరిపోయి నీరులా దిగిపోయి ఉంటుంది నూనె అంతాను. అప్పుడు మళ్ళీ తిరగ కలుపుకోవచ్చు. ఇంకా అసలు నాకు తెలిసి మేము తిరగ కలుపుతానికి కూడా నూనె పోయి అక్కర్లేదండి. ఇదిగో నూనె సరిపోయింది. వేడిశనగ విజయ వేడిశనగ టాటా ఉప్పు వేస్తాను. పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సువర్ణరేఖ కాయలు చాలా బాగుంటుంది, తినే కొలది తినాలనిపిస్తుంది. ముక్క కూడా ఎక్కువ రోజులు ఉండదు కదండి, బాగానే ఉంటుంది, పచ్చడి బాగుంటుంది. చూశారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ ప్రెస్ చేయండి. మా ఓడు మట్టుకు నన్ను పీకేస్తున్నాడు పక్క నుంచి, ఆడే పెట్టేస్తాడంట, ఆడే చూసేస్తాడంట, పచ్చళ్ళు ఆడే నాకేస్తాడనమాట. నా ఉంగరానికి అంటుకుందని అది కొంచెం తీసుకుని నోట్లో పెట్టుకుని ఉప్పు చాలలేదని చెప్తున్నాడు నాకు పక్క నుంచి. చూసారా, చిన్న చెయ్యి కనపడుతుంది కదండి, దొంగనా కొడుకు అయిపోయాడండి ఆడు. ఇదిగోండి పచ్చడి రెడీ. మీరు పట్టుకున్నారండి ఆవకాయ పచ్చళ్ళు? మేము పట్టేసుకున్నాం, చాలండి, ఎక్కువ పట్టణం, తక్కువ తక్కువ పచ్చళ్ళే పడతా ఉంటాను. అయిపోయిన తర్వాత మళ్ళీ కావాలనుకుంటే ఇప్పుడు ఎప్పుడూ సీజనల్గా దొరికేస్తున్నాయండి మాకైతే. అప్పుడో నాలుగు అప్పుడో నాలుగు ఉంటానే ఉంటాయి, అయ్యే కోసేసి పట్టేస్తూ ఉంటాను. మాగాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి, ఆ పచ్చడి, ఈ పచ్చడి. పచ్చళ్ళు లేనిదే ముద్ద దిగదు. ముందు మెయిన్గా మా ఇంట్లో వాళ్ళందరికన్నా మూత పెట్టేసాడు చూసారా వచ్చి. బాయ్.